అందరికీను. మా తులసమ్మ అలంకారం చూస్తున్నారా? ఈవేళ పనులన్నీ వేరంగా అయిపోయాయి. దేవుడు నాకు శక్తి ఇచ్చాడండి, పెట్టుకునేటువంటి శక్తి. మీరందరి పూజలు అన్నీ అయిపోయినాయా? నా పూజ పునస్కారం ఇక ఇంకా పసుపు కుంకుమ పెట్టుకున్నవి అన్నీ ఇక్కడే ఉన్నాయి. దీపం పెట్టుకొని దండం పెట్టేసుకొని ఇప్పుడు తులసి మొక్క దగ్గర పూజ చేసుకుంటున్నానండి. ఇంట్లో అన్నీ అయిపోయినాయి. పిల్లలకి క్యారేజీలు అవి కట్టేశాను. అందరికీ మార్గశిర లక్ష్మీవారి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే నేను ఇలా ఏర్పాటు చేసుకున్నాను భగవంతుడికి పూజ. మొన్నటి నుంచి అంటున్నాను కానీ ఈ తులసి మొక్కలు మాత్రం వేయలేకపోతున్నానండి. వేయాలి పెద్ద కుంటి చూసుకొని. ఈ పసుపు బొట్లు పెట్టిన అలంకారాలు అవి కూడా నేను వేరేగా వీడియో తీసానండి, అది అప్లోడ్ చేస్తాను. ఈ విధంగా బయట సూర్యనారాయణమూర్తి వారు ఉంటారు కదా, అందుకని ప్రత్యక్షంగా మనం ఆయనకి పువ్వొత్తులతో రాగి కుందులతో దీపాలు పెట్టుకున్నాను.
కిందన రాగి చెంబు పెట్టి చక్కగా పసుపు బొట్టులతో అలంకారం చేసుకొని ఇలా మనం పెట్టుకుంటే ఉన్న దాంట్లోనే నిండుగా కనిపిస్తుందండి. నేను ఆ చిన్న చిన్న మొక్కలు మొన్న సింహాచలం వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి. అక్కడ కనిపిస్తే మా జాగాల దగ్గర. మా జాగాల దగ్గర తెచ్చాను కానీ అవి చిన్నవి అసలు రాలేదు. ఇవైతే మాత్రం దేవస్థానం, సింహాచలం దేవస్థానంలోనండి అవి. ఆ చిన్న చిన్న మొక్కలు కొన్ని అవి వచ్చేసి మా ఇంటి పక్కన కొంచెం ఉంటేను మొక్కలు కొత్తగా వచ్చి తీసుకున్నాను. అవి వేసా అనమాట. మీ అందరికీ ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుంటేనే కదా మనం కూడా బాగుండేది. ఇంతమంది చూస్తున్నారు కదా, ఎవరికి లైక్ చేయాలి, అమ్మవారు బాగున్నారనో లేకపోతే కుందులు బాగున్నాయనో ఎవరికి లైక్ చేయాలనిపించలేదా? ఇదండి మా తులసి మొక్క దగ్గర పూజ అలంకారం. ఇదిగోండి. అటువైపు ఏమో వినాయకుడు ఉన్నారు. రండి ఇంట్లో కూడా వెళ్ళి చూపిస్తాను దేవుడి మూల. ఇదిగోండి దేవుడి మూల. ఇక్కడ చాలా చీకటిగా కనిపిస్తుంది, ఉండండి లైట్ వేస్తాను.
ఇది ఫ్రిడ్జ్ అండి, మీకు కనపడుతుంది. ఇదిగోండి వెంకట వైట్ పువ్వులు మా చెట్టు అండి. పాండురంగ స్వామివారు, రుక్మిణీ తల్లి. ఈవేళ వచ్చి పప్పు పెసరపప్పుతో చేసినటువంటి పొంగల్ తయారు చేశానండి నైవేద్యం. అది ఇందాక లైవ్లో చూపించాను. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని చూడండి. ఇవాళ వచ్చేసి ఈ పూజ అది ఉందని మా పాపకైతే ఇవాళ పెరుగన్నం పెట్టాను. చట్నీ చేయాలండి, ఇగో చట్నీ చేయాలి. ఉదయం నైవేద్యం పెట్టాను, తెల్లవారాను. పిల్లలకి అందరికీ ప్యాక్ చేసి పంపించేశాను. ఇంకా ఉన్నాయి కొంచెం. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఏంటి ఈ అమ్మాయి మొదట అడగవలసిన ప్రశ్న ఎప్పుడు అడుగుతుంది అని. అంటే ముందంతా నా పూజ తలక హడావిడిలా ఉన్నాను. రేపటికి దేవుడి సామాన్లు రెడీగా ఉన్నాయండి రేపటి పూజ కోసం.
ఇలా మనం వండుకుంటే ప్లాన్ చేసుకుంటే ఇలా తెల్లవారు వేరంగా లేచి పూజ చేసేసుకోవచ్చు. తులసి మొక్క దగ్గరికి వెళ్దామా ఒకసారి, దీపాలు ఎలా వెలుగుతున్నాయో చూద్దామా రండి. ఇలా ఉంది ఇక్కడ పూజ అంతా. జ్యోతి ఒకటి కొండెక్కినట్టుంది, మళ్ళీ పెడదాము. ఇప్పటి వరకు ఓపికగా చూసిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలండి. Thank you. సరే అండి, అయితేను ఉంటాను మరి.